కొన్ని బాధలకు పరిష్కారం దొరుకుతుంది, కొన్ని బాధలకు పరిష్కారం దొరకదు. అలాంటప్పుడే మనం ఎన్నో రకాలమైన తప్పుడు నిర్ణయాలు తీసుకొని చనిపోతే ఈ బాధలకు పరిష్కారం దొరుకుతుందని ఎంతో మంది మరణాన్ని ఎంచుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారు నీ కొరకు సిలువలో ఆయన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టింది దేనికంటే, నువ్వు పడుతున్న బాధను, నువ్వు పడుతున్న ఆయన రక్తాన్ని కార్చి మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఆ కలవరి సిలువ ద్వారా మానవాళందరికీ శాంతినిస్తున్నారండి. ఈనాడు మనిషికి డబ్బుంది, మనిషికి ధనం ఉంది, కానీ సమాధానం ఉందా? మనిషికి నెమ్మది ఉందా? డబ్బులున్నాయి, ఆ డబ్బులతో బార్ షాపుకి వెళ్ళి డబ్బులు కట్టుకొని మనిషి సమాధానం తెచ్చుకుంటున్నాడు. లేకపోతే డబ్బులున్నాయి కాబట్టి కైని వేసుకొని సమాధానం తెచ్చుకుంటున్నాడు. కానీ నిజంగా నీకు నెమ్మది ఉందా? నీకు డబ్బులున్నాయి, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నా కానీ అవేమీ లేకుండా మనిషికి నెమ్మది ఎక్కడ దొరకట్లేదు. కారణం ఏంటంటే మనిషి ఉన్న పాపం, అసూయ, ఈర్ష. మనిషికి తృప్తి లేదు, మనిషికి ఆనందం లేదు. అందుకే డబ్బులు ఇచ్చి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుంటున్నాడు. ఎంతవరకు డబ్బులు ఉన్నంత వరకు తెచ్చుకుంటాడు. డబ్బులు అయిపోయిన తర్వాత భేదవాడు అయిపోతాడు, పిల్లలు అనాథలు అయిపోతారు. ఈనాడు రోడ్ల మీద పడుతూ తాగుతూ మత్తుతో ఎంతో మంది ఉంటున్నారు. వీడికి గల కారణం ఏంటి తెలుసా? పాపం. ఆ పాపానికి జీతం మరణం. అందుకే ఈనాడు ఏ జంతువు, ఏ పశువు కూడా చనిపోవడానికి ఇష్టపడట్లేదు. కానీ మనిషి మాత్రం ట్రైన్ కింద పడి చనిపోయాడని, లేకపోతే ఉరేసుకొని చనిపోయాడని. ఎందుకు చనిపోతున్నాడు? మనిషికి డబ్బు లేక చనిపోతున్నాడా? వాళ్ళు చనిపోయిన ఇంటికి వెళ్తే 2-3 అంతస్తులు ఇల్లు ఉంటుంది. వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటే అనేక లక్షలాది రూపాయలు అంటున్నాయి. ఎందుకు చనిపోయాడు? మనిషికి నెమ్మది లేదు, మనిషికి ప్రశాంతత లేదు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు పాపములో ఉన్న వ్యక్తిని విడిపించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడని. అందుకే పాపం వల్ల వచ్చే జీతం మరణం. అయితే దేవుని కృప ద్వారా, కనికరము ద్వారా మనకు నిత్య జీవం ఇస్తుంది. ఎలాగా? పాపం పోవాలంటే రక్తము చిందించబడాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన మనుషులందరి కొరకు కూడా ఆయన రెండు చేతులకి మేకులు కొట్టబడింది. ఆయన తలకు ముండ్ల కిరీటాన్ని పెట్టారు. ఆయన పక్కటు బల్లెపోటుతో పొడిచారు. ఆయన శరీరం అంతా కూడా రక్తముగా మార్చబడింది. ఎందుకంటే మనము చేసిన పాపము కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో రక్తం కార్చారండి.